రాత్రి గీతములు సెప్టెంబర్ ఒకటి. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రేమను వర్ణించుట అసాధ్యముగా నున్నట్లు తెలుస్తుంది. ఈ అద్భుతమైన గుణమును ప్రేమ లేకుండా మనము ఏమి చేసినను అది దేవుని దృష్టిలో అంగీకారయోగ్యముగా నుండును. అపోస్తులుడు ప్రేమను నిర్వ నిర్ నిర్వచించుటకు ప్రయత్నించుట లేదు, కానీ దాని యొక్క ఆవిర్భావములో లేదా వ్యక్తీకరణలో కొన్నింటితో ప్రేమ లేని విషయాలను వివరిస్తున్నాడు. ప్రేమను కలిగి ఉన్నవారు ఆ గుణ లక్షణాలతో దానిని ప్రశ్నించగల గలరే గాని వారు ఏ విధముగానూ ప్రేమను వివరించలేరు. జీవము మరియు వెలుగు వంటి వాటి వలె ప్రేమను వివరించుట కష్టమనున్నది వాస్తవమై ఉన్నది. దీనిని అవగాహన చేసుకొనుట మనము చేయు మంచి ప్రయత్నము ఏవనగా ప్రేమను చూపడం ద్వారా కలుగు దాని ప్రభావములే అగును. ఇది దేవుని యొక్క గుణమై ఉన్నది. ఇది హృదయాలలోనూ, మాటలలోనూ, చే చేతలలోనూ, తలంపులలోనూ దైవతుల్యము లేదా దివ్యమైనది అయ్యుండి మానవుని గుణములన్నిటినీ పర్యవేక్షిస్తూ వాటిని నియంత్రించుటకు ప్రయత్నించును. ప్రేమ లేకుండా చోట ఫలాలు కొద్దిగా లేదా ఎక్కువగా చెడుగా నుండును. ప్రేమ ఎక్కడ నుండునో అక్కడ ప్రేమ ఎంతగా నుండునో అంతగా ఫల ఫలితాలు మంచిగా ఉంటాయి. రీప్రింట్ నంబర్ నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు.
ఇప్పుడు విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుస్తాయి. కానీ వీటిలో గొప్పది ప్రేమ.
<laughs> వన్ కొరింథీయులు పదమూడు నుంచి తీసుకున్న చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందిన వాక్యం ఇది. సో ఈరోజు మనం ఈ వచనం చుట్టూ ఉన్న ఒక మూలాన్ని కొంచెం లోతుగా చూస్తున్నాం. మన ఈ డీప్ డైవ్ ఉద్దేశం ఏంటంటే, ఈ మూలం అసలు ప్రేమ స్వభావాన్ని ఎలా చూస్తోంది, దాని ప్రాముఖ్యతేంటి, ఇది కేవలం ఒక ఫీలింగా లేక అంతకన్నా ఎక్కువ, దీన్ని అర్థం చేసుకోవడమే.
ఖచ్చితంగా. ఆమ్, మూలం మొదట్లోనే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ రేస్ చేస్తుంది కదా, అదేంటంటే ప్రేమను నిర్వచించడం అదో రకంగా అసాధ్యం అనిపిస్తోంది. నిజానికి అపోస్తలుడైన పౌలు కూడా అంటే ఈ వచనం రాసినప్పుడు ప్రేమ అంటే ఇది అని చెప్పడానికి ప్రయత్నించలేదు. బదులుగా అది ఎలా ఉంటుంది, దాని పనులు, దాని లక్షణాలు వాటినే చెప్పాడు. నిజమే నిజమే. ఆ ఆ నిర్వచించలేనితనం గురించే మూలం ఇంకా మాట్లాడుతుంది కదా. దాన్ని జీవం లేదా వెలుతురుతో పోలుస్తోంది. అంటే ఇప్పుడు వాటిని మనం డైరెక్ట్గా చూడలేం, పట్టుకోలేం. కానీ వాటి ఎఫెక్ట్ అంటే వెలుతురు గాని పెరుగుదల గాని మనకు తెలుస్తోంది. ప్రేమ కూడా అచ్చం అలాగే అని అంటోంది మూలం. కరెక్టే కదా?
అవునవును, ఆ పోలిక చాలా బాగుంది. అది ప్రేమ కంటికి కనిపించకపోయినా ఎంత ముఖ్యమో చెప్తోంది. ఇప్పుడు మనం లైట్ని దాని సోర్స్ దగ్గర పట్టుకోలేకపోవచ్చు, కానీ అది వస్తువుల్ని ఎలా వెలిగిస్తోందో చూడగలం. అలాగే ప్రేమను కూడా దాని ప్రభావాల ద్వారానే మనం బాగా అర్థం చేసుకోగలం అని మూలం అంటోంది.
ఉమ్, మరి ఇంకో విషయం అంటే మూలం ప్రేమ యొక్క మూలాన్ని దేవుడితో కలుపుతుంది. ఇది దేవుని నుండి వచ్చింది అని, ఇంకా హృదయంలో, నాలుకలో, చేతుల్లో, ఆలోచనల్లో దైవత్వం లాంటిదని చెబుతోంది. ఇది కొంచెం మ్మ్, లోతైన విషయమే. అంటే మన ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో ప్రేమ ఒక గైడ్లాగా ఉండాలనా? ఒక దైమిక శక్తిలాగా?
ఆ అదే అదే మూలం యొక్క ముఖ్య వాదన. అంటే ప్రేమ కేవలం మనుషుల ఫీలింగ్ కాదు, అదొక ఉన్నతమైన శక్తి అనమాట. అది మనలో సహజంగా ఉండే లక్షణాలుంటాయి కదా, కోపం, అసూయ, స్వార్థం లాంటివి. వాటిని ఇది పర్యవేక్షిస్తోంది అని, వాటిని కంట్రోల్ చెయ్యడానికి, సరిదిద్దడానికి ట్రై చేస్తోంది అని మూలం వివరిస్తోంది. ఒక రకంగా మన లోపల ఉండే ఒక కంట్రోల్ సిస్టమ్ లాంటిది. అది కూడా దైవీక సూత్రాలపై ఆధారపడి ఉంటుందని.
అలాగా. అయితే దీని అర్థం ఏంటి? అంటే ప్రేమ ఉంటే అంతా బావుంటుందా? లేకపోతే మ్మ్, ఏమో సమస్యలొస్తాయా? మూలమేం చెబుతుంది దీని గురించి?
ఆ విషయంలో మూలం చాలా క్లియర్గా ఉంది. దానిలో ఒక చోట స్పష్టంగా ఇలా ఉంది: ప్రేమ లేని చోట మనం చేసే పనుల రిజల్ట్స్ అవి ఎంతో కొంత నెగిటివ్గానే ఉంటాయి.
అంటే పూర్తిగా ఫెయిల్ అవ్వకపోవచ్చు, కానీ ఏదో ఒక లోపం ఉంటుంది.
అదే. ప్రేమ ఉన్న చోట ఆ ఫలితాలనేవి అక్కడున్న ప్రేమ ఎంతో ఉంది, దాని డెప్త్ ఎంత అనేదాన్ని బట్టి ఇంకా ఇంకా బెటర్గా ఉంటాయి. ప్రేమ ఎక్కువ ఉంటే ఫలితాలు అంత మంచిగా ఉంటాయని మూలం నొక్కి చెప్తోంది.
ఆహా, ఇంట్రెస్టింగ్. అందుకేనేమో బహుశా వన్ కొరింతీలు పదమూడు ప్రేమను విశ్వాసం, నిరీక్షణ కంటే కూడా గొప్పది అని చెప్పింది. అంటే ఇది కేవలం మనం ఫీల్ అయ్యేది కాదు, నిజంగా ప్రపంచంలో మంచి ఫలితాలు తెచ్చే ఒక యాక్టివ్ ఫోర్స్ అని మూలమంటున్నట్టుంది.
సరిగ్గా చెప్పారు. విశ్వాసం, నిరీక్షణ రెండు ముఖ్యమే, కాదనట్లేదు. కాని ప్రేమ వాటిని ఆచరణలో పెట్టే సూత్రమని, వాటికొక అర్థాన్నిచ్చేది ప్రేమ అని మూలం సూచిస్తోంది. ఇంకా ఏం చెప్తోందంటే, ఇలాంటి ప్రేమ, అంటే చేతల్లో కనిపించే ప్రేమ ఉన్నవాళ్లు దాని విలువను గుర్తిస్తారు, దాన్ని నిజంగా అప్రిషియేట్ చేయగలరు. కాని దాన్ని మాటల్లో పూర్తిగా వివరించడం మాత్రం కష్టమని కూడా చెప్తోంది. ఇది అనుభవించి తెలుసుకోవాల్సిందన్నమాట.
అవును. సో చివరికి ఈ మూలం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రేమ అనేది ఏదో మెత్తటి భావన కాదు. అదొక మ్, చాలా శక్తివంతమైనది, మనల్ని మార్చగలిగేది, ఒక దైవిక శక్తి లాంటిది. దాన్ని నిర్వచించడం కంటే కూడా అది చేసే పనులు, అది తెచ్చే ఫలితాల ద్వారానే మనం దాన్ని బాగా అర్థం చేసుకోగలం.
కరెక్ట్. మరి ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తెస్తుంది కదా. అదేంటంటే, ప్రేమను దాని ప్రభావాల ద్వారానే బాగా అర్థం చేసుకోగలిగితే, మరి ఒకరి జీవితంలో గాని మన చుట్టూన్న సమాజంలో గాని దాని ఉనికిని, దాని స్థాయిని మనం ఎలా అంచనా వెయ్యాలి? అంటే ఏ పనులు, ఏ ఫలితాలు చూస్తే ఇక్కడ నిజంగా ప్రేమ ఉంది, అది ప్రభావం చూపిస్తోంది అని మనం చెప్పగలం? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.
ఏమో.